స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం
స్వామి అయ్యప్ప స్వామి మాలలు, ఆంజనేయ స్వామి మాలలు, శివమాలలు వేసుకున్నటువంటి ఎవరైతే స్వామి భక్తులు ఉన్నారో మాల యొక్క నిష్టని కొద్దిగా ఇప్పుడున్న కాలంలో పాటించినట్టుగా నాకు అనిపిస్తుంది. స్వామి, ఇక్కడ ఉన్న ఏదైతే కాలంతో పాటు పరిగెడుతున్నాం అన్నదానికి ఉదాహరణగా అయ్యప్ప స్వామి మాలలు, ఆంజనేయ స్వామి మాలలు, శివమాలలు ఇప్పుడు కనబడుతున్నాయి. ఎలా ఉంటుందంటే లేవగానే స్నానం చేసేయడం, గుడికి వెళ్ళడం, ఆరతి తీసుకోవడం, అక్కడి నుంచి అల్పాహారాలు అలాగే తీర్థాలు తీసుకుంటున్నారు, అయిపోతుంది. అయితే పూజలో ఏముంటుంది, పూజ ఏం చేయాలి, ఏముంటుంది, అష్టోత్తరాలు ఏంటి, ఈ పూజా విధానాలు అనేసరికి అక్కడ కాసేపు కూర్చోవాల్సి వస్తుందని చెప్పి ఎవరు కూడా దాని మీద శ్రద్ధ చూపించట్లేదు. అల్పాహారం భిక్షల మీద చూపించినటువంటి శ్రద్ధ అయితే పూజ మీద అయితే కనపడటం లేదు స్వామి. దయచేసి మీరు మాల ఎందుకు వేసుకున్నారు, మీ యొక్క మాలకు గల కారణం ఏంటనేది మీరు ముందు గుర్తు చేసుకుని మీరు మాల వేసుకోండి. మాలలో మీరు ఆ నిష్టను పాటించండి. అంతేకాకుండా కొంతమంది స్వాములు అయితే మాల అనేది కేవలం మనకున్నటువంటి అలవాట్లు నిరోధించుకోవడానికి అన్నట్టుగా మాలలు వేసుకుంటున్నారు. మనకున్న అలవాట్లు నిరోధించుకోవడానికి అది మనలో ఉండాలి స్వామి, కంట్రోల్ చేసుకోవడం అనేది. మాల వేసుకుని కంట్రోల్ చేసుకుందామని వచ్చే స్వాములు ఎక్కడ దేవుడి మీద భక్తి అనేది కనపడదు. ఇవాళకి 40 రోజుల నుంచి నేను తాగలేదు, 40 రోజుల నుంచి నేను మాంసం తినలేదు అన్న విధంగా మాలలు ఉన్నాయి. సో దయచేసి ప్రతి స్వాములు కూడా దీన్ని మీరు వేసుకున్న మాలకి ప్రధాన కారణం ఏంటనేది, దానికి ఎక్కడ మూలం ఉందనేది ఒకసారి ఆలోచించుకుని మీరు మాల వేసుకోండి. మాల వేసుకోవాలనుకున్న వాళ్ళు ఆ విధంగా ఆలోచించండి. మాల వేసుకున్న వాళ్ళు ఒక్కసారి మీరు మాల వేసుకోవడానికి గల కారణాన్ని మీరు తెలుసుకోండి. ఎందుకంటే భగవంతుడితోటి మనం మీద భగవంతుడు ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరూ మనల్ని గౌరవించే సందర్భం ఉంటుంది. మాల వేసుకోవడం అంటే ఎవరు కూడా మిమ్మల్ని మాల వేసుకున్న దగ్గర నుంచి పేరు పెట్టి పరుషంగా పిలవడం అనేది జరగదు. ఎందుకంటే మీ మీద దేవుడు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు మిమ్మల్ని స్వామి అని సంబోధిస్తారు. అదేవిధంగా మీరు కూడా వారిని స్వామి అని సంబోధిస్తారు. ఆ గౌరవం అనేది మీకు మాలలోనే దొరుకుతుంది. సో ఆ మాలకు మీరు న్యాయం చేయండి అని మాత్రం నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి.
స్వామి శరణం.